హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు ఎపిసోడ్ ఏంటంటే స్పెషల్గా ప్యూర్ పట్టు చీరల్లో స్పెషల్ డిజైన్స్తో ఉన్నటువంటి వీడియో అనమాట. ఖచ్చితంగా ఇలాంటి డిజైన్స్ మీరు బయట ఎక్కడా కూడా చూసి ఉండరండి. ఎందుకంటే ఈ చీరలన్నీ కూడా ఓన్ డిజైనింగ్ చేయించినటువంటి చీరలు. ప్యూర్ పట్టులో వెడ్డింగ్ పర్పస్ ప్రత్యేకమైన డిజైన్స్ కావాలి అంటే మనం శ్రీ శారీస్కి రావాల్సిందే. కేపీహెచ్బిలో ఉంటుందండి, 6th ఫేస్లో ఉంటుంది శ్రీ శారీస్. ప్యూర్ పట్టు చీరలు అన్నీ కూడా ఉంటాయి. మనకి వెడ్డింగ్ పర్పస్ కొత్త కొత్త డిజైన్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి ఇక్కడికి వచ్చేసేయండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఆన్లైన్లో కూడా తీసేసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చాలా స్పెషల్ డిజైన్స్ అండి, మ్యామ్ చెప్పారు. ఇవే చీరలు మనకి అంటే లైక్ ఇక్కడ ఒక 30,000 ఉందనుకోండి, బయట 70,000 రేంజ్ వరకు వెళ్ళిపోతుంది అనమాట. అలాంటి కలెక్షన్ అయితే ఉంది. బయట అన్ని చోట్ల చూసి ఇవే చూస్తున్నాము, బోర్ కొడుతుంది, కొత్త కొత్త డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేసే ముందు కాల్ చేసి వచ్చేసేయండి, ఈజీ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. సో ముందైతే పట్టు చీరల్లో 2 gram special zari saris అండి. చాలా స్పెషల్ డిజైన్స్ ఒకసారి చూడండి. మంచి గోల్డెన్ షేడ్లో అయితే వచ్చేసింది. ఇదంతా కూడా ఇలా చెక్స్ ఇచ్చేసి మధ్య మధ్యలో ఏంటంటే పికాక్ బూటా అట్లాగే చక్ర బూటా అనేది ఇచ్చేసారు. గోల్డెన్ షేడ్ కి రెడ్ కలర్ మ్యాచింగ్ అయితే తీసేసుకున్నారు. ప్యూర్ లో ఉంటుంది, డిజైనర్ శారీ అన్నమాట. రెండు వైపులా కూడా కంచి ఈక్వల్ బార్డర్స్ అయితే ఉంటాయి, అంటే మీడియం లెంత్ బార్డర్సే ఉంటాయి. ఒకసారి పళ్ళు చూసారా, రిచ్గా ఉంటుందండి. 1 మీటర్కి పైగా పళ్ళు అనేది ఇస్తారు. అలాగే బ్లౌజ్ చూసుకుంటే ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది బ్లౌజ్ అన్నమాట. మీకు బ్యాక్ సైడ్ చూసినా కూడా అంతే నీట్గా ఉంటుంది చూడండి. లాక్ వీవింగ్ ఉంటుంది చీర అంతా కూడా. స్పెషల్గా చేయించినటువంటి శారీస్ అండ్ స్పెషల్గా డిజైన్స్ కూడా చేసిస్తారంట. అవైతే మనకి బయట చూసుకుంటే 70,000 1 lakh వరకు అలా ఉంటాయి. సో మనకి ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తారండి. ఈ చీర వచ్చేసి మనకి 30,000 రేంజ్లో అయితే వచ్చేస్తుంది. సో మీరు డైరెక్ట్గా రావచ్చు, వచ్చి చూసుకొని కలెక్షన్ అంతా కూడా చూసి మరీ తీసేసుకోవచ్చు. ఇంకొక స్పెషల్ శారీ కూడా చూపిస్తాను. అంటే వెడ్డింగ్ పర్పస్ కొంచెం యూనిక్ డిజైన్స్ కావాలి అనుకుంటాం కదా, అలాంటి చీరలు వీళ్ళ దగ్గర అయితే ప్రత్యేకంగా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. అండ్ ఫస్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళువే చాలా గ్రాండ్గా 1 మీటర్కి పైగా అయితే ఉంది. ఇలా బ్లౌజ్ అన్నమాట, గోల్డెన్ షేడ్. ఇంకా చీర చూస్తే ఒకసారి చూడండి, మీరు కట్టు చెంగు దగ్గర వరకు కూడా వచ్చేసింది. అంటే కొన్నిసార్లు హాఫ్ మీటర్ 1 మీటర్ అట్లా ప్లెయిన్ ఉంటుంది కదా, అలా అస్సలు లేదు. సో కొంచెం ఏంటంటే పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చేసింది. ఇలా ప్యాటర్న్ అంతా కూడా ఈ వీవింగ్ స్టైల్ అంతా కూడా మనకి లెహరియా ప్యాటర్న్లో వచ్చిందండి. ఇది కూడా 2 గ్రామ్ గోల్డ్ జరీ శారీ అన్నమాట. రెండు వైపులా కూడా కంచి బార్డర్స్ ఉంటాయి, ఈక్వల్ బార్డర్స్. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనం సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది కూడా మనకి 30,000 రేంజ్లో వస్తుంది. ఇవే మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో అట్లా తీసుకోవాలి అనుకుంటే కనుక 50,000, 70,000 రేంజ్లో అయితే ఉంటాయి. ఇంకొక మంచి కలర్ కాంబినేషన్లో చూసేయండి. ఇప్పుడు ట్రెండింగ్ కదండి, పర్పుల్లో తీసేసుకున్నారు. ఇక్కడ అంతా కూడా ఒక లీఫ్ డిజైన్ ఇచ్చేసి సిల్వర్ జరీ ఇస్తూ మళ్ళీ మధ్యలో అంతా కూడా మీనాకారి వీవింగ్తో ఇచ్చారు. పైన వైపున ఈ విధంగా చిన్న బార్డర్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి ప్యూర్లో. అండ్ క్వాలిటీ మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా ఒకసారి ఇట్లా క్లాత్ పట్టుకొని చూసినప్పుడు. పళ్ళు అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పర్పుల్కి అంటే మనకి కల్నెత్తలో ఆరెంజ్ కలర్ షేడ్ అనేది తీసేసుకున్నారు. ఇది ఎలా కనిపిస్తుందంటే మొత్తం ఆరెంజ్ కాకుండా కొంచెం పింక్ మిక్స్ అయితే షేడ్ ఎలా ఉంటుంది అలా ఉంటుందండి, కల్నేతలో ఉంటుందన్నమాట. ఇక చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే జనరల్గా పర్పుల్కి ఏంటంటే మొత్తం రెడ్ కలర్ చూస్తాము, పింక్ కలర్ మ్యాచింగ్ అట్లా చూస్తాము. ఇది మనకి ఆరెంజ్ మిక్సింగ్లో వచ్చినటువంటి కలర్ మ్యాచింగ్ అండి. చాలా యూనిక్గా ఉంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఇక మీరు క్వాలిటీ విషయంలో అసలు అంటే ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు, మీకు ప్యూర్ క్వాలిటీ అయితే ఇస్తారు. అండ్ చాలా వరకు స్పెషల్ డిజైన్స్ చేయిస్తారండి, ఓన్ డిజైనింగ్ అన్నమాట. ఇక ఈ చీర ప్రైస్ విషయానికి వస్తే మనకి 18,000 రేంజ్లో అయితే వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మీరు ఇక్కడికి స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అయితే అన్నీ ఇచ్చేస్తాను. ఈ చీర చూసారా ఎంత బాగుందో అసలు. ఇట్లా చూడండి ఒకసారి, అంతా కూడా మనకి జిగ్జాగ్ వీవింగ్ ఇచ్చారండి. అది కూడా మీనాకారి వీవింగ్ లో, గ్రీన్ లో కానీ పింక్ లో కానీ బేస్ కలర్ అంతా కూడా మనకి గోల్డెన్ షేడ్ తీసుకున్నారు. బార్డర్స్ చాలా స్పెషల్ గా ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా కొంచెం పైతానీ స్టైల్లో మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే తీసేసుకున్నారు. సేమ్ బార్డర్ అనేది కింద వైపున కూడా ఇచ్చారు. కలర్ మొత్తం కూడా గోల్డెన్ షేడ్ అండి. ఇలా చూడండి, లుక్ అనేది బాగా తెలుస్తుంది. ఈ విధంగా అయితే ఉంది. చెప్పాను కదండి చాలా స్పెషల్ గా ఉంటుంది అని చెప్పేసి. కాకపోతే బయట షోరూమ్స్ ప్రైస్ కన్నా ఇక్కడ మీకు చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది చూడండి.
స్పెషల్
ఇది కూడా స్పెషల్ గానే ఉంది. అంటే జనరల్ గా మొత్తం ఇట్లాగా టిష్యూలో ఇవ్వచ్చు, లేదంటే పింక్ ప్లెయిన్ గా ఇవ్వచ్చు. అలా లేదు, ఇది స్పెషల్ గా తీసుకున్నారు బ్లౌజ్ కూడా. ఇక్కడ కూడా మనకి ప్లెయిన్ ప్యాటర్న్ ఇచ్చారు. కావాలంటే దీనిపైన కూడా మనం వర్క్ అనేది చేయించుకోవచ్చు. కట్టు చెంగు దగ్గర చూస్తున్నారా, ఇక్కడ వరకు ఎండ్ వరకు ఎడ్జ్ వరకు కూడా ఈ వీవింగ్ అనేది ఉంది. టోటల్ చీర అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
26,000 అండి. డిజైనర్ సార్.
26,000 రేంజ్లో కంప్లీట్ డిజైనర్ శారీ. నిజంగా మీరు అంటే ఐడియా ఉంటుంది కదా మనకు కూడా బయట ఎలా ఉంటుందని. 50,000 రేంజ్లో అయితే ఈజీగా ఉంటుందండి బయట చూసుకుంటే. ఇక్కడ 26,000లో ఉంటుంది. ఒకసారి రండి, వస్తే కనుక మీకు క్వాలిటీ తెలుస్తుంది. మెయిన్ డిజైన్స్ అండి. పట్టు చీరలు ఎక్కడైనా ఉంటాయి జనరల్గా, కాకపోతే అన్ని కామన్ డిజైన్స్ చూస్తుంటాము, చూసినవే చూసినట్టు అనిపిస్తుంది కదా. అలా కాకుండా మీరు ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రత్యేకంగా చేయించినటువంటి డిజైన్స్ చూడొచ్చు. ఇది చూడండి, మొత్తం కూడా గోల్డెన్ కలర్లో వచ్చిందండి. ఇవైతే ఈ మధ్య చాలా ట్రెండ్, వెడ్డింగ్ పర్పస్ అయితే చాలా మంది తీసుకుంటున్నారు. అంతేకాకుండా సెలబ్రిటీ శారీస్ అని చెప్పేసి కూడా చాలా చోట్ల చూస్తున్నాం. మెయిన్ అయితే ఆన్లైన్లో బాగా కనబడుతూ ఉంటాయి. మొత్తం గోల్డెన్ షేడ్ ఇచ్చేసారు. బార్డర్స్ కూడా సెల్ఫ్లోనే అన్నమాట. మొత్తం గోల్డ్ జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది. ఇందులో సెల్ఫ్ అయినా బాగుంటుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ గోల్డెన్ షేడ్లో అయితే ఉంది. మనకి అంటే ఫస్ట్ ఇలా ట్రై చేసినా కూడా దీనికి ఏదైనా కలర్ మ్యాచింగ్ కానీ కాంట్రాస్ట్లోకి వెళ్ళిపోయినా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ ఎలా ఉంటుంది?
21,000 అండి.
21,000 రేంజ్లో వస్తుంది.
ఇది క్లాత్ కూడా స్పెషల్ అండి, చాలా థిన్ లేయర్తో డిజైనర్ శారీ. ఈ థిన్ లేయర్ అన్ని పట్టు శారీస్కి రాదండి, గోల్డ్ సిల్వర్కి మాత్రం వస్తుంది.
ఓకే ఓకే. ఆహా, అలా ఈ మీరు అన్నట్టుగా ఈ థిన్ లేయర్ అనేది ఆహాహా.
చాలా థిన్ లేయర్. మీ హ్యాండ్ పెడితే కనిపిస్తుంది, ఒకసారి ఒక లేయర్లో పెట్టండి మీకు తెలుస్తుంది.
యా, తెలుస్తుందండి. సింగిల్ లేయర్ అన్నమాట. అంటే మేడం చెప్పినట్టు నిజంగానే థిన్ లేయర్, గోల్డెన్ కి సిల్వర్ కి సాఫ్ట్ గా ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనిలో గోల్డ్ సిల్వర్ రెండు ఉంటాయండి.
అండ్ బ్యాక్ చూసినా మనకంటే ఫ్రంట్ సైడ్ ఎంత బాగుందో సేమ్ అలాగే ఉంది, ఏమాత్రం గుర్తుపట్టే విధంగా లేదు.
సేమ్ ఉంటుందండి.
కాస్ట్ ఎంత అన్నారు ఇది?
ఇది 21,000.
21,000లో వస్తుంది. అంటే ఇప్పుడు ఇందులో గోల్డెన్ చూసాం కదా, సిల్వర్ కావాలన్నా కూడా సిల్వర్ కూడా ఉందంట.
దీనిలో సిల్వర్ ఉందండి.
మన చాయిస్ అండి, ఎలా అయినా అట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ కాస్ట్ మీద ఎవరైనా పెళ్లి వాళ్ళు కొన్ని అకేషన్స్కి ఎక్కువ శారీస్ తీసుకుంటే ఈ కాస్ట్ మీద కూడా డిస్కౌంట్ చేస్తాం. అంటే 1 or 2 saris కాదు, ఒక 4 అండ్ అబోవ్ తీసుకుంటే దాని మీద కూడా డిస్కౌంట్.
ఓకే ఓకే. ఆహాహా. వెడ్డింగ్ పర్పస్ అయితే ఈజీగా మనకి అవసరం ఉంటాయి కాబట్టి 5 to 6 అయితే ఎట్లాగో తీసేసుకుంటాం.
అవును.
అలాంటప్పుడు మనం కొంచెం ఇంకా బెస్ట్ ప్రైస్ ఇస్తారంట. ఇది కూడా చూడండి, కల్నేతలో అంటే రెడ్ కలర్ పింక్ కలర్ కల్నేతలో వచ్చేసిందండి. ఈ స్పెషల్ అన్నమాట. అంటే మనకి రెగ్యులర్ చెక్స్ చూస్తాము, అలా కాకుండా
Banarasi design, Banarasi design in Kanchi sari.
కంచిలో తీసుకున్నారు. రంకా డిజైన్స్ అంటాము బనారసి పట్టు చీరల్లో. మనకేంటంటే కంచి పట్టు చీరల్లో ఆ థీమ్ అనేది తీసేసుకున్నారు. ఇది బాగుందండి. చెప్పాను కదా, అంటే ప్రతి చీర చూస్తే మనకు కూడా తెలుస్తోంది. బార్డర్ కింద వైపున, అలాగే పళ్ళు, ఇంకా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి. ఈ ఎడ్జ్ కి కూడా మంచిగా ఇట్లా టజల్స్ అయితే వచ్చేసాయి. చీర అంతా కూడా ఇలా ఉంటదండి మొత్తం. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుందో,
18,500 అండి.
చాలా లైట్ వెయిట్.
ఇది మన సిగ్నేచర్ డిజైన్ అనుకోండి, ఫస్ట్ నుంచి ఉంది, మధ్యలో ఆపాము, కానీ ఇది రిపీటెడ్గా ఇప్పటికీ అడుగుతున్నారండి.
ఓకే.
మళ్ళీ ఇప్పుడే 4-5 మంత్స్ తర్వాత ఇది మళ్ళీ డిజైన్ చేయించాము సేమ్ శారీ.
ఆహాహా. ఓకే ఓకే. సో అంటే ఇప్పుడు మీరు కస్టమైజ్ చేసిస్తారా? అంటే ఇప్పుడు ఈ డిజైన్ లో కొన్ని కలర్ ఆప్షన్స్ కావాలి, లేదంటే ఇదే డిజైన్ లో కొంచెం కావాలి.
చేస్తామండి. దీనిలో ఉన్న మెటీరియల్ టైప్ ఏదైతే బాగా వస్తుందో మేము అడిగి అప్పుడు చెప్తామండి. అన్ని కలర్స్ సూటబుల్ అవ్వవు ఒక్కొక్క డిజైన్కి, అలా కూడా చూసి చెప్తాం,
ఓకే ఓకే. అది కూడా కరెక్టే. సో ఇదే కలర్ లో కావాలంటే మాత్రం మీరు కొంచెం టైం తీసుకుని చేసేస్తారు.
చేస్తాం.
సో అదనమాట, కొంచెం టైం అయితే ఇవ్వాలి.
మనకి ఇది నచ్చితే గనక ఇంకా ఆప్షన్ కూడా ఉంటుంది కస్టమైజ్ చేయించుకోవడానికి. ఇది కూడా బాగుంది. ఇది ఇప్పుడు మనకి టిష్యూ పట్టులోనే టిష్యూ.
ఇది టిష్యూ. కొన్ని పట్టు ఉంటాయండి, కొన్ని టిష్యూ శారీస్.
ఓకే, చాలా బాగుందండి. అంటే మంచిగా గోల్డెన్ కి సిల్వర్ బార్డర్స్ ఇచ్చేసారు కదా, చాలా స్పెషల్ లుక్ ఉంది. నిజంగానే సెలబ్రిటీ శారీస్ అని ఊరికే అయితే పిలవ కదా, చాలా పిక్చర్స్ లో చూస్తుంటాము. అండ్ ఇక్కడ మనకి అలాంటి డిజైన్సే కనబడుతున్నాయి. మంచిగా ఇక్కడ బూటా చూస్తే కనుక ఒక జుమ్కా డిజైన్ అయితే ఇచ్చారండి. నీట్ గా అక్కడక్కడ ఉన్నాయి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంది. ఇక్కడ పళ్ళు సిల్వర్ జరీతో పళ్ళు అనేది తీసేసుకున్నారు. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఇది అన్నమాట బ్లౌజ్.
ఇది చాలా సింపుల్ శారీ అండి, లైట్ వెయిట్. ఇప్పుడు అన్ని కట్ వర్క్ బోర్డర్స్ వేయించుకుంటున్నారు కదా, దానికి ఇది బాగా సూట్ అవుతుంది, గ్రాండ్ లుక్ వస్తుంది.
సూట్ అవుతుంది, గ్రాండ్ లుక్ కూడా ఉంది.
ఇది కాస్ట్ కూడా తక్కువేనండి, 12,500.
నిజంగా 12,500.
అంటే నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క శారీ డైరెక్ట్ ప్రైస్ పెడతానండి. ఈ వీడియోకి ఈ శారీ ఇస్తున్నాను స్పెషల్.
ఇది స్పెషల్ స్పెషల్ ప్రైస్తో.
అవునండి,
సో చూసారా, 12,500 రేంజ్ అంట. నాకు తెలిసి దీనికే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయేమో మరి.
అవునండి. ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్.
చాలా ట్రెండ్ అండి, చాలా బాగుంటుంది.
ఇది ఇప్పుడు రిలీజ్ చేయకముందే నాకు ఆర్డర్స్ కూడా వచ్చేసినాయి అండి.
ఓకే, సో స్పెషల్ చీర స్పెషల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు మ్యామ్. తప్పకుండా ఒకసారి రండి. డెఫినెట్గా ఇదైతే ఆన్లైన్లోనే ఫస్ట్ సేల్ అయిపోతుంది అనుకుంటా. 12,500 రూపీస్. కట్ వర్క్ అట్లా ఇంకా మనం డిజైన్ చేయించుకుంటే కనుక ఇంకా ఇంకా గ్రాండ్గా ఉంటుంది. సో ఎట్లా అయినా కూడా పట్టు చీరలు అంటే మనం ఏదైనా ఫంక్షన్లో ప్రత్యేకంగా కనపడాలనే ముందుగా అనుకుంటాం. అంటే వేరే వాళ్ళ దగ్గర చూసింది కాకుండా కొత్తగా ఉండాలి అని చెప్పేసి. ఇక్కడ ప్రతి డిజైన్ ప్రత్యేకంగానే ఉంది. ఒకసారి చూడండి, ఇలా మంచి పేస్టల్ కలర్ అయితే తీసేసుకున్నారు. ఇక్కడ కూడా అండి యాంటిక్ సిల్వర్ జరీ అనేది ఇచ్చారు. ఒకసారి చీర చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా మంచి ట్రెండింగ్ కలరే ఇలా ఉంటుంది. యాంటిక్ లుక్ అండి కంప్లీట్గా. కొంచెం బిగ్ బార్డర్ అయితే తీసేసుకున్నారు. ఇది పళ్ళు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి పింక్ అండ్ గోల్డెన్ షేడ్లో కల్నేతిలో బ్లౌజ్ అయితే తీసేసుకున్నారు. ఇలా చూడండి, ఇలా చీర అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది 17,500 అండి.
17,500 రేంజ్లో వస్తుంది.
ఈ border old Kanchi style border అండి.
ఆహాహా.
మన గ్రాండ్ పేరెంట్స్ అప్పుడు కంచి బోర్డర్స్ అంటే ఇలాగే ఉండేవి కదా.
ఈ
ఇలా ఓల్డ్ స్టైల్ తీసుకొని న్యూ డిజైనింగ్ పేస్టల్ కలర్ తో చేయించాం.
యా, మిడిల్ అంతా కూడా ఇప్పుడు రన్నింగ్ లో ఏవైతే మనము నచ్చుతున్నాయో అలాంటి డిజైన్ మిడిల్ పార్ట్.
ఇప్పుడు ట్రెండింగ్ అది ఓల్డ్ బోర్డర్.
కానీ బార్డర్స్ ట్రెడిషనల్ గా ఉన్నటువంటి బార్డర్స్ అనమాట. 17,500 రేంజ్ లో వస్తుందండి. ప్యూర్ ఉంటుంది. మీరు ఒకసారి రండి, మీరు కూడా అదే చెప్తారు. ఎందుకంటే నేను ఇంత షూర్గా చెప్తున్నాను కదా బయట షోరూమ్స్లో ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి. మెయిన్ అయితే డిజైన్స్ బాగా నచ్చాయి మ్యామ్ మీ దగ్గర. ఇప్పుడు స్టార్టింగే నేను ఇంకా డిజైన్స్ చూస్తున్నది కూడా.
అవునండి.
ఇది కూడా అంతే అండి, స్పెషల్ గోల్డెన్ షేడ్లో.
ఇది ఈ శారీ స్పెషల్ ఏంటండి, ఇప్పుడు తలంబ్రాల చీర అంటే ఇదివరకు ఇలా వైట్ వెయిట్ అలానే ప్యూర్ గోల్డ్ వద్దంటున్నారు. ఇది హాఫ్ వైట్ గోల్డ్ మిక్సింగ్ తో ట్రెడిషనల్ శారీ, తలంబ్రాలకు కూడా సెట్ అవుతుంది.
చాలా బాగుంటుంది. ఆ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారు కదా, అది బాగుంది.
కాంట్రాస్ట్
మళ్ళీ ఎడ్జ్ గ్రీన్ తీసుకున్నారు కదా, ఇది ఇంకా స్పెషల్గా ఉంది.
గ్రీన్
అంటే కావాలంటే మనం గ్రీన్ బ్లౌజ్కి కూడా వెళ్ళిపోవచ్చు, పింక్ అయినా గ్రీన్ అయినా అట్లా.
గ్రీన్ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు.
ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది 17,500 అండి.
ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్ చూడండి, 17,500. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా తీసుకున్నారు. సో ఇన్ కేస్ మనం తర్వాత కాంట్రాస్ట్లో కూడా వెళ్ళిపోవచ్చు. ఇలా ఉంటుంది శారీ అవుట్లుక్ అంతా. గోల్డెన్ షేడ్లో బయట కొంచెం డిజైన్స్ తక్కువే కనపడతాయండి, కానీ ఇక్కడ చూస్తున్నాం కదా, ఇప్పటివరకు ఒక 3 శారీస్ చూసాము, మంచి డిజైన్స్ వచ్చేసాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా. సో కొంచెం మీడియం బార్డర్లో అనమాట, మీడియం లెంత్ బార్డర్లో వచ్చినటువంటి ప్యాటర్న్. ఇక్కడ చూడండి, మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ సిల్వర్ జరీ వీవింగ్ ఇస్తూ మధ్య మధ్యలో మీనాకారి డిజైన్స్తో ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. పైన వైపున ఇట్లా కడీ బార్డర్ తీసుకున్నారండి. ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ విధంగా గ్రాండ్గా ఉంది పళ్ళు అంతా కూడా, మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుంది ఇట్లా. ఇంకా జస్ట్ ఒక మనకి ఒక 30 సెంటీమీటర్స్ అంతవరకే అండి కట్టు చెంగు. ఇంకా కొన్నిటికైతే ఎడ్జ్ వరకు కూడా ఉంది. మొత్తం చీర అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బాగుంది. అంటే పేస్టల్ షేడ్లో మీనాకారి ఇచ్చేసరికి అది ఇంకా బాగా హైలైట్ అయి కనపడుతుంది.
ఇప్పుడు ట్రెండింగ్ అండ్ ట్రెడిషనల్ అండి, కలరు డిజైన్.
అది అది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది 21,000.
21,000 రేంజ్లో వస్తుందండి. సో ఎవరైతే పెళ్ళిళ్ళ కోసం మనం కొంచెం బల్క్లో అట్లా తీసుకుంటామో, 4 to 5 saris 6 saris అట్లా తీసుకుంటే కనుక ఇంకొంచెం కాస్ట్ అనేది తగ్గుతుంది అనమాట. ఇప్పుడు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు కదా మనం,
ఆన్లైన్ కూడా అండి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కదా.
వీడియో కాల్ చూపించి.
ఈ కలర్ చాలా స్పెషల్గా ఉంది, అంటే లావెండర్
లావెండర్ పేస్టల్స్ అండి.
కళ్ళనెత్తిలో కనబడుతుంది. లావెండర్ కలర్కి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బర్డ్స్ డిజైన్ కానీ ఫ్లవర్స్ కానీ ఇచ్చారు కదా, అదంతా కూడా మనకి మీనాకరీ వీవింగ్ తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేటప్పటికి రెండు వైపులా సేమ్ ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. కొంచెం లైట్ పింక్, బేబీ పింక్ షేడ్లో మ్యాచింగ్ అనేది తీసుకున్నారండి. ఇలా ఉంటుంది. సో ఇట్లా బార్డర్స్ ఉండడం వల్ల ఏంటంటే సింగిల్ లేయర్ సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది పళ్ళు, ఇంక ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇంకా మీకు ఎడ్జ్ వరకు ప్రతి చీర చూపిస్తున్నాను చూడండి, మీకు ఇంకా ఈజీగా తెలిసిపోతుంది. చీర అంతా ఇలా ఉంటుంది. వెడ్డింగ్ పర్పస్ రిసెప్షన్స్కైనా ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కైనా ఏదైనా బాగుంటుందండి. ఇదైతే కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇది 2 గ్రామ్స్ గోల్డ్ అండి, 26,000.
ఓకే, 2 గ్రామ్స్ జరీ అనమాట, 26,000 రేంజ్లో వస్తుంది.
ఇది పేస్టల్ కలర్ కదండి, ఇదే సేమ్ డిజైన్లో కింద సారీ ట్రెడిషనల్ కలర్ ఉంటుంది.
ఓకే ఓకే, సేమ్ డిజైన్లో
Same design, colour difference.
Colour.
ఇది ట్రెడిషనల్ కలర్.
సేమ్ డిజైన్ అండి, ఇందాక లావెండర్ చూసాం కదా, దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్తో వచ్చింది. సేమ్ ప్రైస్లోనే ఉంటుంది.
సేమ్ ప్రైస్ అండి.
ఓకే, సో దీనికి కూడా కలర్ మ్యాచింగ్ ఇంకా బ్లౌజ్ ఇలా ఇలా ఉంటుంది. గోల్డెన్లో మరో చీర వచ్చేసింది. ఇది ఇంకా స్పెషల్గా కనబడుతుంది. ఇది కూడా మనకి యాంటిక్ సిల్వర్ జరీ తీసుకున్నారు.
అవును.
మొత్తం గోల్డెన్ చీర అండి. దీనికి యాంటిక్ సిల్వర్ జరీ ఇచ్చేసారు. బార్డర్స్ అయితే అవే హైలైట్ గా కనబడుతున్నాయి. ఇలా చూడండి, లైట్ వెయిటే ఉన్నాయి మళ్ళీ కూడా. సో ఆల్ ఓవర్ ఇచ్చారు మొత్తం.
శారీ ఎంత వస్తుందండి?
చీర ఎట్లా ఉంటుంది అసలు, ఇలాంటివి కట్టుకున్న తర్వాత తెలుస్తుందండి ఆ గ్రాండ్ లుక్ అదంతా కూడా. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
ఇది 18,500 అండి.
అసలు చాలా బెస్ట్ ప్రైస్ అనిపిస్తుంది. బ్లౌజ్ ఇదంతా అంటే బ్లౌజ్ కి బార్డర్ లాగా స్పెషల్ గా ఏమీ ఇవ్వలేనట్టుంది.
ఆహా! ఈ శారీకి ఏంటంటే అండి, ఇప్పుడు హై నెక్ 3/4 హ్యాండ్స్ వేసుకుంటున్నారు కదా! ఇలా ప్లెయిన్‌గా వస్తే ఈ బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. ఇలా ఒక బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఓకే ఓకే,
మన దగ్గర ఉన్న ఏదైనా డార్క్ కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకున్న 2 ఇన్ 1గా శారీ రిపీట్ కాకుండా వస్తుంది.
అవును. అయితే ఇది కూడా మనకి ఇంకా చాలా వాటికి మ్యాచ్ చేసుకునే విధంగా ఉంది
ఆ! హై నెక్ 3/4 హ్యాండ్స్ అయితే ఈ శారీకి, ఈ బ్లౌజ్‌కి బాగా సెట్ అవుతాయండి.
పెట్టి. ఓకే, అంటే మీరు డిజైన్ చేస్తారు కదా, ఇంకా మీకు ఐడియాస్ ఇంకా చాలా ఉన్నాయి. సో మేడమే డిజైన్ చేస్తారండి, అందుకే ఇంత స్పెషల్గా ఉన్నాయన్నమాట డిజైన్స్ అన్నీ కూడా. మనకి బయట అన్ని చూసి బోర్ కొట్టినట్టు కాకుండా ఫ్యాన్సీలో ఎక్కువ వెరైటీస్ వస్తాయి జనరల్గా, అది అందరికీ తెలిసిందే. కానీ పట్టులో ఇంత మంచి డిజైన్స్, అది కూడా కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్కి ఫంక్షన్స్కి కావాలి అంటే మాత్రం ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీరు తీసేసుకోవచ్చు. కాస్ట్ 18,500 రూపీస్.
18,500.
షిప్పింగ్ ఎలా ఉంటుంది ఇప్పుడు ఆన్లైన్లో?
ఇండియా వరకే ఇస్తానండి. ఇండియా వైడ్ మొత్తం ఫ్రీనే అండి.
ఓకే, అంటే ఇప్పుడు మనకి అబ్రాడ్ షిప్పింగ్ అట్లా కావాలంటే మన దగ్గర ఫెసిలిటీ ఉందా మ్యామ్ అట్లా?
ఇప్పటికైతే నేను ఇంకా ఇవ్వలేదండి. ఇక్కడ వాళ్ళు బొటిక్స్‌కి ఇస్తారు. బొటిక్స్ నుంచి రెడీ చేసినాక వాళ్ళు తీసుకుంటారు.
ఓకే ఓకే, కానీ యుఎస్ కస్టమర్స్ కంటే కొంచెం ఇట్లా కొంచెం ఇలాంటివి బాగా లైక్ చేస్తారు కదా,
ఆ! యూఎస్ అవునండి. నా దగ్గర ఇప్పుడు హాఫ్ ఆఫ్ the saris వాళ్ళే తీసుకుంటారండి. ఇక్కడ నుంచి బొటిక్స్‌కి వాళ్ళకి వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి వాళ్ళు రెడీ చేసి
తీసేసుకుంటారు. అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించేసుకొని అట్లా.
ఆ! అన్నీ రెడీ చేసి తీసుకుంటారు.
ఓకే ఓకే, సో చాలా చాలా బాగున్నాయండి. అది కూడా ఇంత మంచి, అంటే ప్రైస్ కూడా అఫోర్డబుల్ ప్రైస్లో మంచి డిజైన్స్.
ఇది సెల్ఫ్ వచ్చినా కానండి, సెల్ఫ్‌లో కూడా డిజైన్ బాగా ఎలివేట్ అవుతది. శారీ కూడా చాలా రిచ్ లుక్ ఉంటదండి. సింపుల్ అండ్ సోబర్‌గా కావాలనుకునే వాళ్ళు ఈ శారీస్‌కి వెళ్ళొచ్చు.
ఇది ట్రై చేయొచ్చు.
బావుంటది.
ఇంకా బ్లౌజ్ ఇలా వచ్చేసింది ఇట్లా. అంటే ఈ మధ్య సెల్ఫ్లో ఎక్కువ లైక్ చేస్తున్నారు, ఇది లైక్ చేస్తున్నారు.
సెల్ఫ్ పేస్టల్ కలర్స్ లైట్‌గా ఉండాలి.
ఇలా చూడండి, ఇది స్పెషల్గా ఉంది. మనం చాలా చూస్తాం సెల్ఫ్లో కూడా, అలా రెగ్యులర్గా కాకుండా సెల్ఫ్లోనే తీసుకుని బార్డర్ ప్రత్యేకంగా కనబడుతుంది, ఇట్లా స్పెషల్గా కనబడుతుంది.
ఈవెన్ ఇది హాఫ్ శారీ కూడా తీసుకున్నారండి.
ఓకే, దీనికి కూడా ఇందాక మీరు అన్నట్టు కట్ వర్క్ ఏదైనా బార్డర్ అట్లా మ్యాచ్ చేసుకున్నా బాగుంటుంది.
వేయించుకుని బావుంది.
కాస్ట్ ఎంత వస్తుంది?
ఇది 16,500 అండి.
16,500 రూపీస్. నెక్స్ట్ వన్ చూద్దాం.
Okay, pink and royal blue మ్యాచింగ్లో అయితే ఇచ్చారు. 1 మీటర్కి పైగా ఉంది మనకి ఇక్కడ. పళ్ళు చూస్తే ఇటు నుంచి మొదలు పెడితే ఈ ఎడ్జ్ వరకు ఉందండి. ఒకసారి బ్లౌజ్ చూసి చీర అంతా చూద్దాం. ఇలా బ్లౌజ్ ఇది, చీర ఇలా ఉంటుంది. ఇలా చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఇలా చూసేసరికి ఇంకా లైట్ వెయిట్ బాగా తెలిసిపోతుంది. ఇలా ఇదంతా కూడా సింగిల్ లైన్ ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో ఏంటంటే, అంటే మిడిల్ పార్ట్ అంతా సిల్వర్ జరీ తీసుకున్నారు. ఆ మధ్యలో మళ్ళీ ఆ గోల్డెన్ జరీతో ఆ ఫ్లవర్స్ అవన్నీ కూడా హైలైట్ చేశారు. ఇలా ఉంటుందండి చీర అంతా కూడా. చాలా బాగుంది ఇది కూడా కలర్ అయితే. ఇది ప్రైస్ ఎలా?
19,500.
19,000 రేంజ్ లో, అంటే ఒక 30,000 ఉంటుంది అనుకున్నా, 19,000 లోనే వచ్చేస్తుందంట. ఇంకా పెద్ద పెద్ద ఇంకొక చీర చూసేయండి. మంచి కంచి పట్టులోనే టిష్యూ బేస్తో వచ్చినటువంటి కాంట్రాస్ట్ మ్యాచింగ్, కుట్టు బార్డర్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. ఇక చీర అంతా కూడా మనకి మీనాకరీ వీవింగ్ తోనే హైలైట్ చేశారు. బార్డర్ చాలా బాగుంది చూడండి. రెగ్యులర్ గా చూసిన డిజైన్ కాకుండా డిఫరెంట్ గా ఉంది. పళ్ళు ఇలా. అండ్ ఇదైతే మనకి ఎక్కువగా హాఫ్ శారీస్ కోసం బాగా తీసుకుంటున్నారటండి. చాలా వరకు హాఫ్ శారీ డిజైన్ చేయించుకున్నారంట, ఎందుకంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ బిగ్ బార్డర్ కాబట్టి చాలా బాగుంటుంది. బ్లౌజ్ అండి ఇది. ఇంకా ఎడ్జ్ వరకు ఇలా ఉంటుంది. చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా చాలా రిచ్ లుక్ ఉంది. శారీ లానే కాకుండా హాఫ్ శారీస్ లాగా కూడా డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే మనకి ఎంత పెద్ద గేరా పెట్టుకుని బాగా స్టిచ్ చేయించుకోవచ్చు. 17,500 రేంజ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఆన్లైన్లో కావాలి అన్నా కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇది కూడా కల్నేతలో కొంచెం పీచ్ కలర్, పీచిష్ పింక్ కలర్లో అయితే వచ్చిందండి. కలరే చాలా స్పెషల్గా ఉంది ఇది. ఇట్లాంటివి కొంచెం కెమెరాలో చూసే కన్నా రియల్గా చూసినప్పుడు ఇంకా బాగుంటాయి లుక్ వైజ్ కానీ. ఇట్లా ఇదంతా కూడా యాంటిక్ గోల్డ్ వీవింగ్తో వచ్చింది. మ్యాటీ లుక్ అంటాం కదా అట్లా. ఇది కూడా కొంచెం టిష్యూ బేస్ పైన ఇచ్చారు కదా మనం. ఇది కంచి బార్డర్స్, మీడియం లెంత్ బార్డర్స్ అయితే తీసేసుకున్నారు. చీర అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. సో ఇట్లా బాగుంది ఇది లుక్ మాత్రం. సో ప్రతిదీ కూడా మనకి మేడం అయితే డిజైన్ చేస్తారంట. పట్టులో ఇట్లాంటి డిజైన్స్ అందుకనే మనకి ఇక్కడ చాలా స్పెషల్గా కనబడుతున్నాయి. ఇది బ్లౌజ్ ఎడ్జ్ వరకు ఇలా ఉంటుంది. చీర అంతా కూడా ఇట్లా చూడొచ్చు. ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది? 16,500 రేంజ్లో అయితే వచ్చేస్తుంది. సో ఒక్కసారి రండి, వస్తే మీకు డిజైన్స్ అవన్నీ ఈజీగా తెలుస్తాయి అండ్ క్వాలిటీ చూసుకోగలుగుతారు. వావ్, ఇది చాలా బాగుంది మ్యామ్. ఇది కొంచెం నవీ బ్లూ కలర్ తీసుకున్నారు. అంటే ఈ కలర్ చూడడం చూస్తాము, ఈ బార్డర్ మ్యాచింగ్ అనేది చాలా కొత్తగా ఉంది. అది కూడా
అండ్ డిజైన్.
డిజైన్ కూడా ఇలా అంటే బూటాస్ టైప్ రెగ్యులర్ కాకుండా ఇలా మనకి మొత్తం కూడా, అంటే అందులో కూడా కొంచెం పెద్దదిగానే బ్రాడ్ గానే డిజైన్ అనేది తీసుకున్నారు.
మధ్యలో డిజైన్ న్యూ. డిజైన్ లో కూడా ఎలిఫెంట్స్ కానించి అన్నీ ఉంటాయి.
ఎలిఫెంట్స్ వచ్చాయి, అట్లా డీర్స్ కానీ అలా అన్నీ వచ్చాయండి. ఇది కొంచెం యాంటిక్ తీసుకున్నారు. బార్డర్లో ఇక్కడ సిల్వర్ జరీ అనేది ఇంకా బాగా కనబడుతుంది. కలర్ కాంబినేషన్ హైలైట్ అండి దీనికి. ఇలా చూడండి. కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
ఇది 18,000.
18,000 రేంజ్లోనే వచ్చేస్తుందండి. నిజంగా ఎంత బాగున్నాయో, ఎన్ని రోజులు ఈ డిజైన్స్ మిస్ అయిపోయామో అనిపిస్తుంది. బ్లౌజ్ ఇది సూపర్ మ్యాచింగ్ ఉందండి. 18,500. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
సేమ్ ఇందాక శారీలోనే డిఫరెంట్ కలర్.
ఓకే, కొంచెం మంచి dark blue, royal blue and combination అయితే చాలా కొత్త కాంబినేషన్. సో అంటే పింక్ రెడ్ ఇవి కామన్ అన్ని చూసేవి. ఇది కొంచెం క్రీమ్ కలర్, అది కూడా బైజ్ కలర్ అంటాం కదా, అలా తీసుకున్నారండి. ఇది చూడండి, బ్లౌజ్ ఇది మ్యాచింగ్ వచ్చేసి 2 కలర్స్ వచ్చాయి ఇందులో, ఇందాక చూసింది అండ్ ఇది కూడా, రెండు కూడా చాలా స్పెషల్ కలర్స్ అండి. ఇలా ఉంటుంది మొత్తం కూడా. సో 18,500 రేంజ్లో అయితే తీసేసుకోవచ్చు. మీకు కాంటాక్ట్ నంబర్స్ కానీ లొకేషన్ లింక్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీకు ఈజీ అయిపోతుందండి రావడానికి కూడా. KPHBలో ఉంటుంది. ఆనియన్ పింక్ షేడ్లో అండి, ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్. మిడిల్లో అంతా కూడా సిల్వర్ జరీయే, బట్ మళ్ళీ దాంట్లోనే సెల్ఫ్ అనేది తీసేసుకొని ఫ్లవర్స్ ఇచ్చారు. ఇలా ఉంటుందన్నమాట. యాంటిక్ లుక్ ఉంది కంప్లీట్గా. బార్డర్స్ కూడా మనకి యాంటిక్ సిల్వర్ జరీతోనే హైలైట్ చేశారు. ఇదంతా కూడా పళ్ళు, ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ తీసేసుకున్నారు. ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది 16,500.
16,500 రూపీస్. ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా, అలా ఇచ్చారు. చాలా బాగుంది. 16,500. సరే, నెక్స్ట్ వన్.
ఎవరైనా వచ్చే ముందు కాల్ చేసి.
యా, సో డైరెక్ట్గా మీరు ఇక్కడికి రావచ్చు, కాకపోతే వచ్చే ముందు ఒక్కసారి కాల్ చేసి వస్తే ఈజీగా ఉంటుందండి. కాల్ చేసి వచ్చేసేసేయండి. అండ్ ఇది కూడా చాలా స్పెషల్గా కనబడుతుంది.
ఇందాక గోల్డ్ చూసాం కదండి, దానిలోనే సిల్వర్ అన్నమాట.
సిల్వర్
సేమ్ క్లాత్ అంతా సేమ్
సేమ్ గోల్డెన్లో చూపించాను కదండి ఒకటి, మొత్తం గోల్డెన్లోనే సెల్ఫ్లో వచ్చిందని చెప్పి సో ఉంటుంది అని చెప్పారు.
థిన్ లేయర్తో ఉంటుంది క్లాత్.
సో దాంట్లోనే అనమాట సిల్వర్లో కూడా వచ్చేసింది మనకి. కాస్ట్ ఎంత అన్నారు మేము? అది 21,000 రేంజ్లో.
21,000 సేమ్.
2 ఆప్షన్స్ ఉన్నాయి, కంప్లీట్ గోల్డెన్లో తీసుకోవచ్చు, లేదంటే ఇట్లాగా సిల్వర్లో తీసుకోవచ్చు. సిల్వర్ అంటే కూడా ఇది చాలా బాగుంది, మరీ ఎక్కువ షైన్ అట్లాంటి సిల్వర్ కాకుండా చాలా బాగుందండి.
అవును,
అండ్ వెడ్డింగ్ పర్పస్ అట్లా చాలా బాగుంటుంది. రిసెప్షన్స్కి అయినా రిసెప్షన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది.
రిసెప్షన్స్కి
అట్లా నైట్ టైం ఫంక్షన్స్కి అట్లాగా బాగుంటుంది. 21,000 రేంజ్లో తీసుకోవచ్చు. సో గోల్డెన్లో ఇంకా మ్యాటీ లుక్తో ఉంది ఇది.
లెహరియా డిజైన్ తీసుకున్నారు సెల్ఫ్లోనే. ఇలా మీరు ఒక్కసారి చూస్తే సెల్ఫ్లోనే వీవింగ్ స్టైల్ ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి ఎలిఫెంట్స్ కానీ హార్సెస్ కానీ ఫ్లవర్స్ అన్ని పికాక్స్ వచ్చాయి. ఇలా లెహరియా ప్యాటర్న్లో తీసుకున్నారు. ఒకసారి ఇలా చూడండి, ఇంకా క్లియర్గా తెలుస్తుంది చూడండి ఇలా. సో డిఫరెంట్ లుక్ మొత్తం కూడా, బార్డర్స్ కూడా గోల్డెన్ జరీతోనే బాగా ఇచ్చారు. ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
18,500.
18,500 రూపీస్. అయితే మీరు స్పెషల్గా డిజైన్స్ చాలా స్పెషల్ కనబడుతున్నాయి, ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది. ఇలా చూడండి, ఖచ్చితంగా మీరు బయట కొంటే ఇక్కడ కొంటే కాస్ట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నెక్స్ట్ చూద్దాం. స్పెషల్ గోల్డెన్ కలెక్షన్ చాలా బాగుంది మీ దగ్గర.
ఇప్పుడు బ్రైడ్స్ ట్రెండింగ్ కదండి, పర్పుల్ అండ్ గోల్డ్ బాగా వెళ్తుంది.
బాగా వెళ్తుంది. ఓకే, ఇది ట్రెడిషనల్ కలర్, అంటే కొంచెం ఈ చెక్స్ ప్యాటర్న్ చూసేసరికి ముందు నుంచి వస్తున్న ట్రెడిషన్ కదా,
అవునండి, ఎంత ఫ్యాషన్ తీసుకున్నా ఒకసారి ట్రెడిషనల్ కలర్ ట్రెడిషనల్ డిజైన్ అడుగుతారండి వాళ్ళకి.
ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఇలా
ఇది కూడా హాఫ్ శారీ లాగైనా బాగుంటుంది, చీర లాగా కూడా బాగుంటుందండి. ఇది చూడండి, ఇక్కడ ఈ బూటా అనేది కొత్తగా ఉంది. అంటే ఏనుగు అంబారీ డిజైన్ అంటాం కదా, అది ఇచ్చారు మనకి ఇక్కడ వీవింగ్ లో బూటా లాగా. బార్డర్స్ వచ్చేటప్పటికి మంచి గోల్డెన్ కంచి ట్రెడిషనల్ బార్డర్స్ తీసుకున్నారు. ఓకే, ఇది కాంట్రాస్ట్ ఇచ్చారా? ఓకే, ఎడ్జ్ ఇచ్చారు కదా,
కింద గ్రీన్ లైన్ వచ్చింది కదండి బోర్డర్. ట్రెడిషనల్ శారీ అంటే ట్రెడిషనల్ కాంబినేషన్.
చాలా బాగుందండి. ఇది చాలా చిన్నగా ఎడ్జ్ గ్రీన్ తీసుకున్నారు కదా, దానితో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఈ విధంగా అయితే ఇచ్చారు. చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది 18,500.
సో 18,500 రేంజ్లో అయితే వచ్చేస్తుందండి. ఇంక ఇది 25-30,000 బయట ఇంకా ఎంత రేట్ అయినా చెప్పొచ్చు. ఈ క్వాలిటీ మనం బయట తీసుకుంటే ఖచ్చితంగా అలాగే ఉంటుంది. అండ్ బట్ ఇక్కడ మనకి 18,500 అంట. దీంట్లో మంచి పింక్ కలర్ ఆప్షన్ కూడా ఉంది. సేమ్ మనకి సేమ్ డిజైన్ అండి, కలర్ పింక్లో. పట్టులో ఎక్కువగా అంటే ట్రెడిషనల్ కలర్స్ అనేటప్పటికి పింక్ ఖచ్చితంగా ఒక్క చీర అయినా ఉండాలి అనుకుంటారు. మనకి పింక్లో కూడా వచ్చేసింది. పింక్లో సేమ్ అండి, అదే ఎడ్జ్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో దాన్ని బట్టి బ్లౌజ్ అంతా కూడా ఇలా తీసుకున్నారు. Pink and green, ever green combination ఇలా. సో సేమ్ ప్రైస్లోనే 18,500 రూపీస్లో. సో ఇలా అండి, ఇంకా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి మేడం. అయితే ఇంకా వెడ్డింగ్ పర్పస్ కొత్తగా డిజైన్స్ కావాలి అనుకుంటారు కదా, అలా స్పెషల్ డిజైన్స్ వీళ్ళకి మాత్రమే ప్రత్యేకం, అవి బయట అయితే ఎక్కడా కనపడవు. కాకపోతే వీడియోలో ఆ డిజైన్స్ అన్నీ కూడా మనకి చూపించలేదు. ఒకసారి వస్తే గనక మీరు అట్లాంటి స్పెషల్ కలెక్షన్ అంతా కూడా చూసుకోవడానికి ఉంటుంది. అంతేకాకుండా అవి కూడా మనకి ఇక్కడ 30,000 to 50,000 రేంజ్లో ఉన్నాయనుకోండి, అవి బయట 70,000 కానీ 1 lakh వరకు వెళ్ళిపోతాయి అలా అన్నమాట. అట్లాంటి స్పెషల్ డిజైన్స్ చాలా ఉన్నాయి. మెయిన్ వెడ్డింగ్ పర్పస్ అయితే అట్లా డిజైన్ చేసి మనకి ఇస్తూ ఉంటారు. మీరు ఒకసారి వస్తే కనుక ఈ కలెక్షన్ అంతా కూడా చూసుకోవడానికి ఉంటుంది. అండ్ 16,000 రేంజ్ నుంచి అన్నారు కదా మేము, కానీ ఇందాక మనకి చూపించినప్పుడు ఏదో 12,500.
మన దగ్గర స్టార్టింగ్ 16. అంటే నేను ఎప్పుడు ఒక వీడియోకి మాత్రం ఒక శారీ స్పెషల్ గా
ఆహా, పెడతాము అన్నారు కదా. ఓకే ఓకే
ఆ శారీ ఎప్పటికీ అదే ప్రైస్ లో ఉంటుంది. వీడియో ఇప్పుడు వచ్చిందని కాదు, ఆ శారీ ఉన్నంత కాలం ఆ ప్రైస్.
ఆ ప్రైజే ఇస్తారు. ఓకే, సో ఈ వీడియోలో ఒకటి 12,500 స్పెషల్ చీర అని చెప్పాను కదండి. అట్లా ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క చీర స్పెషల్గా స్పెషల్ ప్రైస్ ఇస్తారట మ్యామ్. సో మనకి ఈ వీడియోకి మాత్రం 12,500 వచ్చేసింది ఆ చీర. ఇంకా ఆ చీర ఉన్నంత వరకే అదే ప్రైస్లో అయితే ఇచ్చేస్తారు. సో మంచి డిజైన్స్, ప్యూర్ పట్టు చీరలు, స్పెషల్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి ఇక్కడికి వచ్చేసేయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.